ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ద్వయాత్మరహిత సిద్ధాంతాం పరమ పురుష ప్రబోధకాం శ్రీ వివేకానంద సుబ్బయార్యాం సద్గురుభ్యో నమో నమః. క్షరాక్షరద్వయాతీతం PARIPURNA BHODHA విచారకం శ్రీ నిర్మలాంబ రాధమాంబ సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ ఓంకార పీఠ పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ జ్ఞానేశ్వరి జ్ఞాన యజ్ఞ ప్రత్యక్ష శ్రోతల సందేశము. శ్రీ తలపల మునిరత్న రాజయోగేంద్ర గురువు గారు విద్యాసాగర్ల గురువు గారుల యొక్క పర్యవేక్షణలో శ్రీ లతా సమేత శ్రీ సహజాచల రాజయోగేంద్ర గురువు గారు డాక్టర్ పూజారి వెంకటేశం గారు, హిమా సమేత కూడిపూడి నాగేశ్వరరావు గారు, శోభాదేవి సమేత శ్రీ కావూరి నాగేశ్వరరావు గురువు గారుల పర్యవేక్షణలో జూమ్ ప్రోగ్రాములో యూట్యూబ్ ద్వారా జరుగుచున్న పవిత్రమైన జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞము సహస్ర దినములు జరుపుకుంటున్న శుభ సందర్భముగా శ్రీ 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 గురుదేవులందరికీ మా యొక్క సహస్ర వందనములు సమర్పించుకుంటున్న వారు శ్రీ నిర్మలాంబ రాధమాంబ దోరణాల రాధార్పణమ్మ శిష్య బృందము వారు సద్గురుదేవులకు సుమాంజలి మంగళ శాసనములు సమర్పించుకుంటున్నాము. పూజారి వంశ కరశాంబుది పూర్ణచంద్రాం వందారు జనమందారాం వందేహం తన్నిరంతరాం వేద వేదాంతాతీతం PARIPURNA BHODHA తత్వ విచారకాం శ్రీ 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 తలపల మునిరత్న రాజయోగేంద్ర శిష్యాగ్రగణ్యాం పరమ పవిత్రమైన జ్ఞానేశ్వరి జ్ఞాన యజ్ఞము నిర్వహించుచున్న నిజ దేశికేంద్ర కరుణతో బోధించు కార్వేటి నగర నివాసం అరుణోదయం వయ్యే అర్కుడు పుడతించుచున్న శ్రీ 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 తలపల మునిరత్న రాజయోగేంద్ర శిష్యాగ్రగణ్యాం శ్రీ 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 కృష్ణదేశికేంద్ర ప్రభువుల పరమతత్వ కందార్థములమును జ్ఞానేశ్వరి జ్ఞాన యజ్ఞములో మొదటనే తెలుపుటకు ఇచ్చేయుచున్న సద్గురుదేవా అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయాని శ్రీ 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 తలపల మునిరత్న రాజయోగేంద్ర శిష్యాగ్రగణ్యాం. ఏది తెలుసుకుంటే ఇంకేమి తెలుసుకోనే అవసరము లేదని PARIPURNA బోధించిన పరమాచార్య సూది మోపే సంధి లేక సర్వత్ర నిండి ఉన్న PARIPURNA పరమాత్మను ద్రష్ట ద్రాష్టాంతముల ద్వారా ప్రత్యక్షముగా తెలుపు నిజదేశి కేంద్ర సాక్షాత్ దక్షిణామూర్తి స్వరూప సహస్ర దినోత్సవం జరుపుతున్న శ్రీ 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 లతా మనోహర శ్రీ శ్రీ తలపల మునిరత్న రాజాదిరాజ శిష్యాగ్రగణ్య రాకడ పోకడ లేని రాజ విద్యనే అజవమవ్యయమగు అచల ప్రబోధనే సజాతి విజాతి స్వగత భేదము లేకుండా సర్వత్రా నిండి ఉన్న PARIPURNA పరబ్రహ్మమునే శ్రీ సహజాచల రాజయోగేంద్ర గురుదేవా సద్గురు అచల గురు PARIPURNA గురు పరమేష్టి గురు పరబ్రహ్మ గురు జగద్గురు జనాకర్షణ వాచాత్పతి వాకుల కన్నని దాపరికము లేకుండా దారబోసే ధర్మము తెలుపు ధర్మావతార జనన మరణ దారిద్ర్యాన్ని తొలగించే తత్వ విచార నిష్కామ కర్మతో ఈశ్వరార్పణ బుద్ధితో మా సహజాచల రాజయోగేంద్ర సద్గురు సర్వము సద్గురార్పణమంటూ సర్వము శ్రీ సద్గురార్పణము సర్వము గురుమయము సర్వము గురుమయము సద్గురు చరణం భవభయహరణం నిజ గురు చరణం జన్మ విరోధం. లేని ఎరుకకు ఉనికి లేదు, ఉన్న పరిపూర్ణమునకు లేని లేదు. సదా సద్గురు సేవలో, సదా సద్గురు సేవలో. కర్ణాటకం అమలాంబ రుంధతి రామకృష్ణ ధర్మవరం శ్రీ సత్యసాయి జిల్లా double nine six three zero eight zero six double nine. సర్వం శ్రీ సద్గురార్పణం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈ అవకాశం ఇచ్చిన శ్రీ పల్లెపోతల పూర్ణానంద పూర్ణానంద గురువారైన గురువు గారు సన్నిధిలో శ్రీ కృష్ణానంద స్వాముల వారికి నా వందనములు తెలుపుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం ఎంతటి భాగ్యమయా.